ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్టీసీ బస్టాండ్లో మీడియా సమావేశం. కొత్త లగ్జరీ బస్సులు రిబ్బన్ కటింగ్ చేసి పచ్చ జెండా ఊపి లగ్జరీ సర్వీసులను ప్రారంభించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రజాసేవకై ఉంటుందని, ఆర్టీసీ సిబ్బందికి మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేనున్నానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, రావూరి కృష్ణ, పెనుమర్తి రామ్కుమార్, ముస్తఫా, పగడం సౌభాగ్యవతి, కారుటూరి రమాదేవి, జనసేన నాయకులు మేక ఈశ్వరయ్య, వీర మహిళలు, బీజేపీ నాయకులు కొప్పాక శ్రీనివాస్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
సార్, ఆర్ఎం గారు.
మిత్రులారా,
షెడ్యూల్ ఇంకా సెట్
ఎందుకులే మనకి?
పర్లేదండి. సార్, స్టార్ట్ చేస్తే చేయండి. చేయండి, మీరు చేయండి.
Okay okay. అలాగే వైజాగ్కి ఏసీ కోచ్ని ఈ రోజున మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే ఆర్టీసీ స్టాఫ్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న నేను ఆర్టీసీ మేనేజ్మెంట్తో కూర్చున్నప్పుడు, జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ గురించి అడిగినప్పుడు మరి పర్ కిలోమీటర్ 46 రూపాయలు ఖర్చు అవుతుంది, మనకు వచ్చే ఆదాయం 40 రూపాయలు అని చెప్పారు. 6 రూపాయలు డెఫిసిట్లో ఉన్నాం మరి. సో ఆ క్రమంలో 6 రూపాయల డెఫిసిట్ని మరి సమానం చేసి ఇంకా రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ 3 బస్సులను కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ 3 బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు 60,000 రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఒక మంచి పరిణామం. మరి ఈ ట్రెండ్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్కి కొత్త బస్సెస్ వేసి మరి ఆర్టీసీని లాభాలు తీసుకురావడానికి నాకు కృషి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే 6 రూపాయలు డెఫిసిట్ ఉందో దాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి, లీడర్స్ తోటి కలిసి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో అందరూ కలిసి కూడా ఆర్టీసీని లాభాలు ఎలా తీసుకోవాలో మేము దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మీకు చెప్తాను, భరోసా చెప్తున్నాను. తప్పకుండా మరి మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను. మరి నాకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఇంత మంచి ఆధిక్యత ఇచ్చి ఓపెన్ చేయించినందుకు మీ అందరికీ కూడా thanks చెప్తున్నానండి. అలాగే సహకరించిన మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం అలాగే ప్యాసింజర్స్కి కూడా నేను thanks కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, పవర్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవి అందరి సహకారంతో, ఎన్డీఏ సహకారంతో, లోకల్ నాయకుల సహకారంతో మేము ఫినిష్ చేస్తాం మాట్లాడుతున్నాము. ముందుగా వాటర్ స్టాగ్నెంట్ క్లియర్ ఎలాగన్నారు. అలాగే అక్కడ ఉన్న బస్ డ్రైవ్ వే అది మన ఆర్టీసీలో అది బడ్జెట్ అలొకేట్ ఉందని చెప్పారు. దాంట్లో నేను పర్సనల్ రిక్వెస్ట్ చేస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి లోకల్గా బస్ రూట్స్ విషయంలో ఏదైతే ప్రజలకి కన్వీనియంట్గా ఉండి ఆర్టీసీకి నష్టాలు లేకుండా మరి రెవెన్యూ వచ్చే విధంగా మా ప్రణాళిక ఉంటుందని చెప్పి చెప్తున్నాను.